బీహార్‌లోని పాట్నాకు చెందిన పప్పు అనే బిచ్చగాడు యాచించిన సొమ్ముతోనే శ్రీమంతుడిగా మారాడు. నగరంలోని పలు చోట్ల భూమిని కొనుగోలు చేశాడు. ఓ ప్రముఖ ప్రైవేట్ పాఠశాలలో తన ఇద్దరు పిల్లల్ని చదివిస్తున్నాడు. సొంతింట్లోనే ఉంటూ తన యాచక వృత్తిని కొనసాగిస్తున్నాడు. చిన్నప్పుడు బాగా చదవటం లేదని కుటుంబ సభ్యులు తనను కొట్టేవారని, దీంతో ముంబైకి పారిపోయానని చెప్పుకొచ్చాడు. రైల్వే స్టేషన్లో నిల్చున్న తనను చూసి బిచ్చగాడిగా భావించి ప్రజలు డబ్బులివ్వటం మొదలుపెట్టారని, 2 గంటల్లోనే చేతికి 3,400 వచ్చాయని అన్నాడు. మరుసటి రోజు అదే స్థలానికి వెళ్లి కూర్చుని మళ్లీ సంపాదించాలని అదే అలవాటుగా మారిందని తెలిపాడు. ఆ తర్వాత పాట్నాకు తిరిగి వచ్చి భిక్షాటన చేయటం ప్రారంభించా అని పప్పు చెప్పాడు. తన ఇద్దరు పిల్లలు ఓ ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. యాచించిన సొమ్ముతోనే తన పిల్లల్ని అధికారులుగా తీర్చిదిద్దుతాను అని పప్పు చెప్పాడు. పప్పుకు 5 బ్యాంకుల్లో ఖాతాలున్నాయి. పాట్నాలో భిక్షాటన చేసి కోటీశ్వరుడయ్యాడని అతడి స్నేహితుడు మరో బిచ్చగాడు విశాల్ తెలిపాడు. తాము కూడా భిక్షాటన చేసి కోటీశ్వరులం అయ్యాం అన్నాడు. అయితే డబ్బంతా వృధా చేసుకున్నట్లు చెప్పాడు. పప్పును కరోడ్పతి పప్పు అని అందరూ పిలుస్తారని, భిక్షాటనను అరికట్టడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుండగా పప్పు మాత్రం భిక్షాటనతోనే కోటీశ్వరుడయ్యాడని విశాల్ చెప్పాడు.